హాయ్ అండి. సో ఇక్కడ చూసినట్లయితే మీకు విష్ణు పాదం అయితే కనిపిస్తుందండి. ఇక్కడ విష్ణువే స్వయంగా పాదం మోపినట్లు ఇక్కడ అంతా ఈ ప్రాంతంలో చెప్పుకుంటారు. సో ఇక్కడైతే విఘ్నేశ్వరుని ఒక విగ్రహం అయితే ప్రతిష్టాపించారండి. చూడొచ్చు మీరు, చూడండి వినాయకుడు. సో ఇది వచ్చి ఎగవకోట అనే పల్లెలో ఉందండి ఈ గుడి. సో ఈ కొండ మీద లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం అయితే ఉందండి. సో కొత్తగా ఇక్కడ ఈ కొండకైతే మెట్లంటి చెక్కారండి. బాగా నడుచుకొని వెళ్ళడానికి చాలా అనుకూలంగా ఉంటుంది. సో ఈ కొండ కిందనే పెద్ద కళ్యాణి కూడా ఉంటుంది. చాలా పెద్దగా ఉందండి కళ్యాణి అయితే. చాలా నీళ్ళు అయితే స్టోరేజ్ అవుతుంది. సో ఈ విష్ణుపాదం దగ్గర అయితే బాగా స్టేజ్ లాగా బాగా నిర్మించారండి. బాగా నిలబడుకోవడానికి, కూర్చొని ఏదైనా ప్రసాదం తినేదానికి అయితే చాలా వీలు ఉంటుంది. చాలా అందంగా ఉందండి.
ಲಾಸ್ಟ್ ಟೈಮ್ ಬಂದಾಗ ಎಷ್ಟು ನೀರು.
ఈ కళ్యాణి పక్కలోనే రెండు బాతులు అయితే మాకైతే కనిపించాయి. చాలా అందంగా ఉండింది, మాకైతే చాలా సంతోషమైంది. సో ఈ బాతులు రెండు నీళ్ళల్లో ఆడుకుంటుంటే చాలా చూడ్డానికి చాలా ఆనందమైంది. సో ప్రజెంట్ అయితే ఇక్కడ రెండు ఉన్నాయి. ఇంకా కోనేరులో అయితే చాలా అయితే ఉంటాయి అని చెప్పారు ఇక్కడ స్థానికులు. సో ఇక్కడైతే ఆంజనేయ స్వామి గుడి కట్టడానికి అంత ప్రయత్నాలు జరుగుతున్నాయి. సో ఇక్కడ అంతా మీరు చూసినట్లయితే ఈ కంబాలన్నీ చెక్కుతున్నారండి.